Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము విద్యా దృక్పథాలకి సంబంధించి ఎస్జిటి, ఎస్ఏ, ఎల్పి ముగ్గురికి కూడా యూజ్ఫుల్ అయ్యే విధంగా అండ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు స్టేట్స్కి కూడా యూజ్ఫుల్ అయ్యే విధంగా మోడల్ పేపర్ని అయితే మనం చూసుకుందాం. ఇంతకు ముందు ఇచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ లేదా మోడల్ పేపర్లోని బిట్స్ అయితే ఒక మోడల్ పేపర్ విధంగా మనం ఈరోజు చూసుకుందాము. అండ్ ఇదే విధంగా మీకు చాలా మోడల్ పేపర్స్ కావాలి అండ్ ప్రీవియస్ పేపర్స్ కావాలి అన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ వీడియోస్ అయితే మనం ప్రిపేర్ చేసుకుందాము. పూర్తి విశ్లేషణతో అయితే నేను మీకు ఈ పేపర్ అయితే చేస్తున్నాను. అండ్ చాలామంది కామెంట్ చేస్తున్నారు, మేడం గారు ఆంధ్రప్రదేశ్నా తెలంగాణనా అనేసి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండింటికి కలిపి నేను ఏదైనా చెప్తే దానికి నేను తమ్నైల్లో కానీ క్రిందన పేరులో కానీ నేను వేరేగా సపరేట్ చేయను. టెట్ టు డిఎస్సి అని పెట్టేసి మీకు అయితే నేను క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. లేదు వేరు వేరు కంటెంట్ ఏదైతే వేరుగా కంటెంట్ ఉంటుందో దానికి మాత్రం Andhra Pradesh content and Telangana content అని మీ అందరికీ కూడా వేరేగా చేస్తూ ఉంటాను. సో అంతవరకు మీరు కన్ఫ్యూజ్ అయిపోకండి, నన్ను కన్ఫ్యూజ్ చేసేకండి. చాలామంది మీరు ఇన్ని చెప్తున్నారు, మీరు ఆంధ్రప్రదేశ్నా తెలంగాణ అని పెట్టట్లేదు వ్యూస్ కోసమా అని అంటున్నారు. నాకు విషయం అర్థం కావట్లేదు. బల్బులో ఉండేటువంటి తీగ చుట్టని ఏమంటారు అంటే ఫిలమెంట్ అంటారు. దీన్ని మనం తెలంగాణలో వేరేగా అంటామా, ఆంధ్రప్రదేశ్లో వేరేగా అంటామా, మొత్తం మన ఇండియాలో వేరేగా అంటామా? లాంగ్వేజ్ మనకి మారితే మారుతుంది మొత్తం ఇండియా స్టే మొత్తం మన ఇండియాలో, కానీ దాన్ని ఫిలమెంట్ అనే అంటాం కదా, వేరొక దగ్గర ఏం మారిపోదు. అలాంటప్పుడు ఇంకెందుకండి నేనైతే తమ్నైల్లో వేరేగా పెట్టాలి, నాకు అర్థం కావట్లేదు. ఇటువంటి డౌట్స్ అయితే అడగండి, ఎందుకంటే రేపొద్దున మీరు కూడా ఒక టీచర్గా అవ్వాల్సిన పిల్లలు కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని కామెంట్స్ చేస్తూ ఉండండి. సో ఏదైతే వేరుగా ఉంటుందో టాపిక్స్ అక్కడ స్టేట్కి, తెలంగాణ స్టేట్కి వేరేగా అండ్ ఆంధ్రప్రదేశ్కి స్టేట్కి వేరేగా ఏవైతే ఉంటాయో జిల్లాల వైజ్ కానివ్వండి, మిగతా కంటెంట్ ఏదైతే ఉంటుందో అండ్ తెలుగులో కొన్ని ఆ పాటలు ఏవైతే వేరేగా ఉంటాయో అవన్నీ నేను సపరేట్గా చెప్తున్నాను. కానీ సపరేట్ కాంది ఏదైనా ఉంది అంటే మాత్రం అది ఖచ్చితంగా మీ రెండింటికి ఉపయోగపడుతుందనే చెప్తున్నాను. అండ్ ఇన్ కేస్ ఒకవేళ అందులో సపరేట్ చేయకుండా మీకు వచ్చినా కూడా ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ మాత్రమే మీకు వేరేగా ఉంటాయి, మిగతా అంతా కూడా same to same as it is ఉంటుంది. సో ప్రాబ్లం లేదు. ఒకటి రెండు క్వశ్చన్స్ మీరు ఎక్స్ట్రా చదువుకున్నందువల్ల ప్రాబ్లం అయితే ఏమైపోదు కదా. సో కొంచెం అర్థం చేసుకోండి, మనకు ఉన్నది చాలా తక్కువ టైం. ఈ తక్కువ టైంలో నేను ఆ తమ్నైల్స్ క్రియేట్ చేసుకొని మిగతా కంటెంట్ అంతా క్రియేట్ చేసుకొని వేరు వేరుగా క్రియేట్ చేసుకొని చేయడం అంటే నేను ఎలా చేయగలనండి? ఉన్నదాన్ని నేను ఒకరితోనే కదా రోజుకి ఎన్నేసి వీడియోలు మీ అందరికీ అందిస్తున్నాను, మీరు కూడా చూస్తున్నారు కదా. మొన్న టెట్ ఎగ్జామ్లో మన వీడియోస్ ఓన్లీ ఫాలో అయ్యి వన్ థర్టీ అబోవ్ మార్క్స్ తెచ్చుకునే విధంగా అయితే మన క్లాసెస్ ఉన్నాయి, మీరు కూడా చూసే ఉంటారు. అండ్ ఎవరైతే కొత్తగా జాయిన్ అయ్యారో వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను, మన ఛానల్లో ఆల్రెడీ టెట్ డిఎస్సికి సంబంధించి అన్ని క్లాసెస్ ఉన్నాయి. విద్యా దృక్పథాలకి సంబంధించి కూడా నేను ఆల్రెడీ క్లాసెస్ చేసేసాను. అది ఆల్రెడీ ఒక క్రియేటెడ్ ప్లేలిస్ట్ రూపంలో ఉంది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ ప్లేలిస్ట్ అనేది ప్రొవైడ్ చేస్తాను.
సో వీడియోస్ మళ్ళీ మాకు కనిపించట్లేదు కొత్తగా చేయండి అంటే మాత్రం కొత్తగా ఖచ్చితంగా నేనైతే వీడియోస్ చేస్తాను. సో అవి కూడా ఫాలో అవుతుండండి, ఇవి కూడా ఫాలో అవుతుండండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆల్రెడీ చాలా ఎక్కువ మీకు అనదర్ అయితే చెప్పాను. సో అర్థం చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా వాదిస్తే నేనైతే ఇంకేం చేయలేను. బట్ మన వీడియోస్ అన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని ఫాలో అయిపోవడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ క్వశ్చన్ అయితే మనం చూసేద్దాము.
సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే నేను ఇక్కడ ట్వంటీ వన్ అని ఎందుకు ఇచ్చాను అంటే మనకి first twenty questions G K and current అఫైర్స్కి సంబంధించి ఉంటాయి కదా టెన్ మార్క్స్కి. సో ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్ నుంచి మనకైతే ఈ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అందుకు నేను ఈ విధంగా అయితే మీకు క్వశ్చన్స్ నెంబర్స్ ఇచ్చాను. సో ట్వంటీ ఫస్ట్ అంటే ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే విద్యా అర్థానికి సంబంధించి సరైన వివరణ ఏది? ఫస్ట్ వన్, విద్య అనేది ఏకరూప వివరణ ఇవ్వలేనిది. సెకండ్ వన్, విద్య సంకుచిత విస్తృత అర్థాలను కలిగి ఉంది. థర్డ్ వన్, పాఠశాల వ్యవస్థ ద్వారా నేర్చుకునే అంశాలు సంకుచితంగాను జీవితానుభవాలను జోడించి నేర్చుకునే జ్ఞానం విస్తృతం అని చెప్పవచ్చు. ఫోర్త్ వన్, పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మీరు చదివిన వాళ్ళైతే ఆన్సర్ చేయండి, చదవకపోయినా ఒకసారి ప్రయత్నించండి. మీ యొక్క ఆలోచన సరళి ఏ విధంగా ఉంది, మీకు ఇప్పుడు ఈ క్వశ్చన్ పేపర్ చేస్తే మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది ఒక అవగాహన అయితే వస్తుంది. ఆఫ్టర్ that మీరు ఎప్పుడైతే చదివేయడం అయిపోతుందో అప్పుడు మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది ఒక అవగాహన అయితే వస్తుంది. సో ఆన్సర్ అనేది కామెంట్ చేస్తారా? So second one is the right answer అండి. విద్య అర్థానికి సంబంధించి సరైన వివరణ విద్య సంకుచితమైనది, అలాగే విస్తృత అర్థాలను కలిగి ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ మిగతా ఎందుకు అవ్వవు అంటే విద్య అనేది ఏకరూప వివరణ ఇవ్వలేనిది. రకరకాల వివరణలు ఇవ్వచ్చండి. విద్యలో మనము ఒకటే ఇవ్వగలమా? చాలా రకాలు ఇవ్వగలం. అలాగే పాఠశాల వ్యవస్థ ద్వారా నేర్చుకునే అంశాలు సంకుచితంగాను జీవితానుభవాలను జోడించి నేర్చుకునే జ్ఞానం విస్తృతం అని చెప్పవచ్చు. ఇది మనకి పాఠశాల వ్యవస్థ ద్వారా నేర్చుకునే అంశాలు సంకుచితం, ఇవి తక్కువగా ఎలా ఉంటాయండి? పాఠశాల వ్యవస్థ అంటేనే మనం అన్నీ నేర్చుకుంటాం. అక్కడే మనకి తల్లి ప్రేమ ఓన్లీ మన ఇంట్లో దొరుకుతుంది, కానీ మిగతా విషయాలన్నీ మనం నేర్చుకునేది ఒక పాఠశాలలోనే. సో సంకుచితం అనేది మనకి కరెక్ట్ కాదు. నెక్స్ట్ పైవన్నీ అనేది ఇవి ఇక్కడ రెండు తప్పులైనప్పుడు పైవన్నీ కరెక్ట్ ఎలా అవుతుందండి? సో కరెక్ట్ కాదు. సో మనకి second one is the right answer అవుతుందండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ముస్లిం విద్యా విధానంలో మక్తాబ్లు అనగా ఫస్ట్ వన్ ఉన్నత పాఠశాలలు, సెకండ్ వన్ ప్రాథమిక పాఠశాలలు, థర్డ్ వన్ మాధ్యమిక పాఠశాలలు, ఫోర్త్ వన్ కళాశాలలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. మీ అందరికీ కూడా నేను క్లాసెస్ చేస్తానండి, ఏం మీరు వరీ అవ్వద్దు, మీకు ప్రతిదీ కూడా క్లాసెస్ వివరిస్తాను. విద్యా దృక్పథాలు మొత్తం నేను కంప్లీట్ చేస్తాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. సో ఆన్సర్ కామెంట్ చేసేయండి.
So second one is the right answer అండి. ముస్లిం విద్యా విధానంలో మక్తాబ్లు అనగా ప్రాథమిక పాఠశాలలు. ప్రాథమిక పాఠశాలలనే మనము మక్తాబ్లు అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆకస్మిక విద్య, సంఘటనాత్మక విద్య అని కూడా వ్యవహరించే విద్యా రూపం ఏది? ఫస్ట్ వన్ యాదృచ్ఛిక విద్య, సెకండ్ వన్ అనియత విద్య, థర్డ్ వన్ నియత విద్య, ఫోర్త్ వన్ నిరంతర విద్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. మనకి క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందండి. ఆకస్మిక విద్య అంటే యాదృచ్ఛికం, అప్పటికప్పుడు తెలియకుండా జరిగేది యాదృచ్ఛిక చర్య. ఓకేనా? Next question, Hunter commission eighteen eighty two సిఫార్సులకు సంబంధించనిది. సంబంధించనిది. మీరు ఇటువంటి క్వశ్చన్స్లో అసలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. క్వశ్చన్ మీరు చూసుకుంటే ఆన్సర్ అనేది ఈజీగా పెట్టగలరు. సంబంధించినది చనది దగ్గర ఒక గుడి మాత్రమే మీకు డిఫరెన్స్ ఉంటుంది. సో అందుకే మీరు క్వశ్చన్ అనేది ఒకటికి రెండు సార్లు చదివి ఆన్సర్ చేయండి. ఇటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తే మీకు ఇవి పాయింట్స్లో కూడా జాబ్ పోయే అవకాశం అనేది ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా మీరు చదవాలి. మీరు చదవడం ఎంత వంతో మీరు ఆన్సర్ చేయడం అంతే వంతు అవుతుందండి. సో ఫస్ట్ వన్ మనం చూసుకుంటే మాతృభాష మాధ్యమంలోనే విద్యాభ్యాసన చేయడము, సెకండ్ వన్ జిల్లా మున్సిపల్ విద్యా బోర్డులను ఏర్పాటు చేయడము, థర్డ్ వన్ ప్రైవేట్ విద్యా సంస్థలకు ప్రభుత్వ సాయం అందించకూడదు, ఫోర్త్ వన్ ప్రజా బాహుళ్యానికి ఎలిమెంటరీ విద్యను అందించే ఏర్పాటు చేయడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. హంటర్ కమిషన్ సిఫార్సులకు సంబంధించినది ప్రైవేట్ విద్యా సంస్థలకు ప్రభుత్వం సాయం అందించకూడదు. సో సంబంధించినవి ఏంటంటండి, మాతృభాషా మాధ్యమంలోనే విద్యాభ్యాసన చేయడం, జిల్లా మున్సిపల్ విద్యా బోర్డులకు ఏర్పాటు చేయడం, ప్రజా బాహుళ్యానికి ఎలిమెంటరీ విద్యను అందించే ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా మనకి హంటర్ కమిషన్ యొక్క సిఫార్సులకు సంబంధించినవి వస్తాయి. సో ఒకే క్వశ్చన్ని మనము మనకి తిప్పి తిప్పి అడిగే అవకాశాలు ఉన్నాయి. అందుకు నేను మీకు ఫోర్ ఆప్షన్స్ కూడా చెప్తున్నాను. నెక్స్ట్ క్వశ్చన్, మొట్టమొదటిసారిగా రూపొందిన జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు ముఖ్యమైన అంశాలలో సరైనది ఏది? First one ten plus two plus three విద్యా విధానం అనుసరించడం, సెకండ్ వన్ పాఠశాల స్థాయిలో త్రిభాషా సూత్రాన్ని అమలు చేయడం, థర్డ్ వన్ నిరంతరం మూల్యాంకనం చేసే పరీక్ష విధానం అమలు చేయడం, ఫోర్త్ వన్ విద్యా విషయకంగా వ్యక్తిగత సామర్థ్యం పెంచుకోవడానికి పార్ట్ టైం కోర్సులు, కరెస్పాండెన్స్ కోర్సులు ప్రవేశపెట్టడం. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే first one one two three four, second one one మరియు three, third one two three four, fourth one two మరియు వన్ మాత్రమే. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer. One two three four ఇవన్నీ కూడా మనకి జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ముఖ్యమైన అంశాలండి. ఏంటేంటి? Ten plus two plus three విద్యా విధానం అనుసరించడం అంటే టెన్త్ ఇంటర్ డిగ్రీ, ఓకేనా? Ten years, two years, three years, దీన్ని మనము ten plus two plus three విద్యా విధానం అంటాం. నెక్స్ట్ పాఠశాల స్థాయిలో త్రిభాషా సూత్రాన్ని అమలు చేయడం, తెలుగు, హిందీ, ఇంగ్లీష్. నిరంతర మూల్యాంకనం చేసే పరీక్ష విధానం అమలు చేయడం, ప్రతి నెల కూడా మనకి పరీక్షలు అనేవి చేస్తూ ఉంటారు. విద్యా విషయకంగా వ్యక్తిగత సామర్థ్యం పెంచుకోవడం కోసం పార్ట్ టైం కోర్సులు, కరెస్పాండెన్స్ కోర్సులు ప్రవేశపెట్టడం, ఇవన్నీ కూడా మనకి జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, కలకత్తా, మద్రాస్, బొంబాయి విశ్వవిద్యాలయాల స్థాపన జరిగిన సంవత్సరం. First one eighteen fifty two fifty nine, second one eighteen fifty seven, third one eighteen ninety, fourth one eighteen forty seven. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. కలకత్తా, మద్రాస్, ముంబై విశ్వవిద్యాలయాల స్థాపన అనేది పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏ అంశం ఉపాధ్యాయుల సాధికారతను ప్రభావితం చేయదు చేయదు అని అడిగారు. ఓకేనా? ఫస్ట్ వన్ ఉపాధ్యాయుల రూపచిత్రం, వారి లక్షణాంశాలు. సెకండ్ వన్ ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వ శిక్షణ. థర్డ్ వన్ విద్యా ప్రణాళికల మౌలిక లక్ష్యాలు. ఫోర్త్ వన్ విద్యార్థుల ఆర్థిక స్థితి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer. చేయనిది ప్రభావితం చేయదు. విద్యార్థుల ఆర్థిక స్థితి అనేది ఉపాధ్యాయుల సాధికారతకి ఎలాగండి ప్రభావితం అవుతుంది? సో ఇది కాదు. అంటే ఏంటేంటి అవుతాయి ఉపాధ్యాయుల సాధికారతకు? ఉపాధ్యాయుల రూపచిత్రం, వారి లక్షణాంశాలు, ఉపాధ్యాయులకు లభించిన వృత్తిపూర్వ శిక్షణ, విద్యా ప్రణాళికల మౌలిక లక్ష్యాలు, ఇవన్నీ కూడా ఉపాధ్యాయుల సాధికారతకు ప్రభావితం చేసినవి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణ భారతదేశ విద్యా శిక్షణ అవసరాల కోసం కేంద్రంగా ఎన్సీఈఆర్టీ ఏర్పాటు చేసిన సంస్థ. ఫస్ట్ వన్ ప్రాంతీయ విద్యా సంస్థలు ఆర్ఐఈ, సెకండ్ వన్ జిల్లా విద్యా శిక్షణా సంస్థలు D I E T, third one S C E R T, fourth one S I E T. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. అంటే ప్రాంతీయ విద్యా సంస్థలు అనేది మనకి దక్షిణ భారతదేశ విద్యా శిక్షణ అవసరాల కోసం కేంద్రంగా ఎన్సీఈ ఏర్పాటు చేసినటువంటి సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఉపాధ్యాయుడు కలిగి ఉండవలసిన సమర్థత రంగం ఏది? ఫస్ట్ వన్ విషయ సంబంధ సామర్థ్యం, సెకండ్ వన్ సందర్భ సంబంధ సామర్థ్యం, థర్డ్ వన్ నిష్పాదన సంబంధ సామర్థ్యం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి. విషయ సంబంధ సామర్థ్యం కలిగి ఉండాలి, సందర్భ సంబంధ సామర్థ్యం కలిగి ఉండాలి, నిష్పాదన సంబంధ సామర్థ్యం కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఒక ఉపాధ్యాయుడు కలిగి ఉండవలసిన సమర్థత రంగాలు. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మిళిత విద్యా విధానాలు ప్రక్రియ త్వరితగతిన సాధించుటకు గాను ప్రత్యేక అవసరాల విద్యపై ఏ సంవత్సరంలో జరిగిన ప్రపంచ సదస్సు నివేదిక మార్పులు సూచించింది? First one nineteen ninety two, second one nineteen ninety four, third one nineteen ninety three, fourth one nineteen ninety. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి, nineteen ninety four. Nineteen ninety ఫోర్లో సమ్మిళిత విద్యా విధానాలు ప్రక్రియ త్వరితగతిన సాగించుటకు గాను ప్రత్యేక అవసరాల విద్యపై జరిగిన ప్రపంచ సదస్సు నివేదిక మార్పులు అనేది నైన్టీన్ నైంటీ ఫోర్లో సూచించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంగ్లంలో పర్యావరణాన్ని ఎకాలజీ అంటారు. ఏ భాషలోని రెండు పదాల సమ్మేళనంలో ఎకాలజీ భావం స్ఫురిస్తుంది? First one Greek, second one Latin, third one German, fourth one French. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. ఆంగ్లంలో పర్యావరణాన్ని ఎకాలజీ అంటారు. ఏ భాషలోని అంటే గ్రీకు భాషలోని రెండు పదాల సమ్మేళనంతో మనకి ఎకాలజీ భావం స్ఫురిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ థర్టీ టూ, ఈ క్రింది వానిలో లెర్నింగ్ టు బి అనేది దీనికి సంబంధించింది? ఫస్ట్ వన్ జీవిత పర్యంత విద్య, సెకండ్ వన్ అనియత విద్య, థర్డ్ వన్ దూర విద్య, ఫోర్త్ వన్ సార్వత్రిక విద్య. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. లెర్నింగ్ టు బి అనేది జీవిత పర్యంత విద్య అనే దానికి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక స్థాయి ప్రారంభ దశలో పాఠ్య ప్రణాళిక, బోధనా సామగ్రి గిరిజన భాషలలో అభివృద్ధి చేయవలసిన అవసరాన్ని సూచించిన కమిటీ ఏది? First one Kothari committee, second one N P E nineteen eighty six, third one Mudaliar committee, fourth one Ishwarbhai Patel committee. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, N P E nineteen eighty six. Next question, National Council for Women Education ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? First one nineteen fifty, second one nineteen fifty eight, third one nineteen sixty two, fourth one two thousand two. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి. National Council for Women Education అనేది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏర్పాటు చేయబడింది. Next question, national curriculum framework ఎవరి ఆధ్వర్యంలో ఏర్పాటు అయినది? ఫస్ట్ వన్ విద్యాశాఖ, సెకండ్ వన్ మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ, థర్డ్ వన్ రాష్ట్ర ప్రభుత్వం, ఫోర్త్ వన్ హోం మంత్రిత్వ శాఖ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ అనేది మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు అయింది. సో నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ మానవ హక్కుల చైర్మన్ మరియు సభ్యులను ఎవరు నియమిస్తారు? ఫస్ట్ వన్ ముఖ్యమంత్రి, సెకండ్ వన్ రాష్ట్రపతి, థర్డ్ వన్ ఉపరాష్ట్రపతి, fourth one governor. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer. జాతీయ మానవ హక్కుల చైర్మన్ మరియు సభ్యులను రాష్ట్రపతి నియమిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వజనీన మానవ హక్కుల ప్రకటనలో మొత్తం ఎన్ని ప్రకటనలు ఉన్నాయి? First one twenty five, second one forty, third one forty five, fourth one thirty. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అండి. థర్టీ, ముప్పై ప్రకటనలు అయితే ఉన్నాయి. విశ్వజనీన మానవ హక్కుల ప్రకటనలో మొత్తం ముప్పై ప్రకటనలు ఉన్నాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ సాక్షరతా మిషన్ ఎప్పుడు ప్రారంభించబడినది? First one nineteen eighty eight, second one nineteen eighty three, third one nineteen ninety eight, fourth one nineteen ninety five. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. జాతీయ సాక్షరతా మిషన్ అనేది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రారంభించబడినది. Next question, N C F two thousand five పరీక్షా విధానంలో పాస్ ఆర్ ఫెయిల్ అనే పదము బంధం వాడకాన్ని నిరుత్సాహపరిచింది. ఎందుకంటే ఈ పదాలు పిల్లవానిలో సరిపడు ఏది లేకపోవడానికి సూచికగా భావించింది. ఫస్ట్ వన్ ప్రావీణ్యత, సెకండ్ వన్ సామర్థ్యం, థర్డ్ వన్ జ్ఞానం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి.
N C F two thousand five అనేది పరీక్షా విధానంలో పాస్ ఫెయిల్ అనే పదబంధం వాడకాన్ని నిరుత్సాహపరిచింది. ఎందుకంటే ఈ పదాలు పిల్లవానిలో ప్రావీణ్యత లేకపోవడానికి, సరైన ప్రావీణ్యత లేకపోవడానికి సూచికగా భావించింది కాబట్టి ఈ పదాన్ని వాడకం అనేది నిరుత్సాహపరిచింది. So next question forty eighth question, last question, N C F two thousand five పరీక్షల సంస్కరణలలో భాగంగా క్రింది సిఫార్సు చేసింది. First one open book, second one నిరంతర సమగ్ర మూల్యాంకనం, థర్డ్ వన్ సామూహిక పని మూల్యాంకనం, ఫోర్త్ వన్ పై వన్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే ఇదే విధంగా మీకు ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అందిస్తానండి డిఎస్సికి, అలాగే టెట్కి మరియు అన్ని అన్నిటికీ కూడా అన్ని ఎగ్జామ్కి కూడా అందిస్తాను. నెక్స్ట్ క్లాసెస్ కూడా చేస్తాను. సో ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి ప్రతి వీడియోని కూడా. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయండి. నేను ఎప్పటికైనా మీ నుంచి కోరుకునేది ఇంతేనండి, ఎంతకు మించి ఎప్పుడూ కోరుకోను, ఇప్పుడు కాదు ఎప్పటికీ కూడా ఫ్రీగానే చేస్తాను. ఓకేనా? So fourth one is the right answer. N C F two thousand five పరీక్షల సంస్కరణలో భాగంగా మనకి ఓపెన్ బుక్ పరీక్షలు, నిరంతర సమగ్ర మూల్యాంకన పరీక్షలు, సామూహిక పని మూల్యాంకన పరీక్షలు ఇవన్నీ కూడా సిఫార్సు చేయ చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే మనకి మోడల్ పేపర్స్ అలాగే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉంటాయి. నెక్స్ట్ నేను ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా చెప్తానండి ఒక వీడియో రూపంలో. ఆ తర్వాత మనం క్లాసెస్ అనేవి స్టార్ట్ చేసుకుందాము. మీకు క్లాసెస్ రూపంలో కావాలంటే క్లాసెస్ రూపంలో కావాలని చెప్పండి, లేదు మీకు ఈ విధంగా క్వశ్చన్స్ చెప్తూ క్లాస్ మొత్తం చెప్పేయండి అన్నా నేను ఆ విధంగా అయినా చేస్తాను. మీకు ఎలా కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఖచ్చితంగా మేడం గారు ఎక్స్ప్లెనేషన్ బాగుంది ఇలానే కంటిన్యూ చేయండి అని చెప్పండి. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.